Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 46వ భాగం. రిషి చదువు ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా హైదరాబాద్లోనే కొనసాగింది. తర్వాత అబ్రాడ్ వెళ్తానని అజయ్ గారు బలవంతం మీద గాయత్రీదేవి గారిని ఒప్పించాడు. అక్కడికి వెళ్ళి చదువుకుంటే కెరియర్కి ప్లస్ అవుతుందని అజయ్ గారు చెప్పటం వలన. అప్పటికే జై, రిషి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. రిషి తన ఫ్యామిలీకి జైని ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు జై అనాథ అన్న ఒకే ఒక కారణంతో దూరం పెట్టారు. ముందు నుంచి తన ఫ్యామిలీకి డబ్బున్న వాళ్ళు, పరువు ప్రతిష్ట అంటూ ఒక రేంజ్లో ఉన్న వాళ్ళని మాత్రమే మనుషులుగా లెక్కేస్తారని తెలిసే ఉండటం వలన చిన్న నిట్టూర్పు తప్ప ఏమీ చేయలేకపోయాడు రిషి. కానీ జైని ఎక్కువగా తన ఫ్యామిలీ దగ్గరికి తీసుకువెళ్ళేవాడు కాదు. జైతో ఉన్నంత వరకు కూడా అసలు వదిలి ఉండేవాడు కాదు రిషి. ఇక రిషి చాలా వరకు ఇంట్రోవర్ట్ అవ్వటం వలన ఎక్కువగా ఫ్రెండ్స్ లేరు తనకి. తన మనసుని అర్థం చేసుకున్న జై మాత్రమే బెస్ట్ ఫ్రెండ్గా నిలిచాడు. ఇక మిగిలిన వాళ్ళందరూ నామమాత్రపు ఫ్రెండ్స్ మాత్రమే. ఇక రిషి ఆస్తికి, అంతస్తుకి, అందానికి చాలా ప్రపోజల్స్ వచ్చాయి. బట్ రిషికి ప్రేమ మీద అప్పుడు ఎటువంటి ఒపీనియన్ లేకపోవడం వలన రిజెక్ట్ చేసేవాడు చాలా సున్నితంగా. అలా రిషి ఇంజనీరింగ్ చదువుతున్న టైంలోనే అంజలి కూడా అదే కాలేజ్లో జాయిన్ అయ్యింది. జై అంజలిల పరిచయం ప్రేమగా మారి లాస్ట్ ఇయర్ ప్రపోజ్ కూడా చేసుకుని ఒకటయ్యారు జై అంజలిలు. వాళ్ళకి తోడుగా నిలిచాడు రిషి. ఇక ఇంజనీరింగ్ అయిపోయాక రిషి అబ్రాడ్ వెళ్తున్నాడని తెలుసుకుని జై కొంచెం డిప్రెస్ అయ్యాడు. కానీ రిషి ఇష్టాన్ని కాదనలేడు కాబట్టి సైలెంట్ అయ్యాడు. ఇక రిషి జైని కూడా తనతో పాటు రమ్మని చెప్పాడు. కానీ జై ఒప్పుకోలేదు. నేను నా అంబిషన్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నాను రిషి. నాకంటూ ఒక కెరియర్ నిర్మించుకోవాలి. అది ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి. సో నేను ఎక్కడికి రాను అని సున్నితంగా తిరస్కరించాడు. అలా రిషి అబ్రాడ్ వెళ్ళటం, గాయత్రీదేవి గారు నెలకి ఒక్కసారైనా తనకి కనిపించాలని కండిషన్ పెట్టడం, ఆ 2 సంవత్సరాలలో రిషి ఇండియా వచ్చిన ప్రతిసారి జైని కలవటం, జై తను అనుకున్న లక్ష్యం వైపు పరుగులు పెడుతూ ఉండటం చూసి సంతోషించాడు. ఇక అంజలి చదువు అయిపోయాక పెళ్లి సంబంధాలు చూద్దామనుకున్నారు తన తల్లిదండ్రులు. కానీ అంజలి ఇంకా చదవాలని చెప్పి ఎంటెక్ జాయిన్ అయ్యింది పెళ్లి నుంచి తప్పించుకోవటానికి.
అలా రోజులు గడుస్తూ రిషి తన 2 years MS complete చేసి సక్సెస్ఫుల్గా ఇండియా వచ్చాడు. తనకి వచ్చి రాగానే తెలిసిన న్యూస్ జైకి భారీ యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నాడని. అది తెలుసుకుని ఎయిర్పోర్ట్ నుంచి హడావిడిగా ఎవరినీ కలవకుండానే తన కోసం వెయిట్ చేస్తున్న ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా జై కోసం హాస్పిటల్కి పరుగులు పెట్టాడు రిషి. అలా రిసెప్షన్లో జై కోసం అడిగితే ఆపరేషన్ థియేటర్లో ఉన్నారని, ఆపరేషన్ జరుగుతుందని, తను ఎవరో కనుక్కొని జై ఫ్రెండ్ అని తెలిసి, సార్ ఫామ్ ఫిల్ చేయండి, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కాబట్టి ఆలోచించకుండా స్టార్ట్ చేశారు, బట్ మీరు అతని తరపున అంటున్నారు కాబట్టి ముందు ఫార్మాలిటీస్ ఫినిష్ చేయండి అని చెప్పటంతో రిషి సరే అని చెప్పి ఫార్మాలిటీస్ ఫిల్ చేస్తూ రిలేషన్ దగ్గర బావని పెట్టి సైన్ చేసి ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆపరేషన్ కంప్లీట్ అవ్వటం, అప్పుడే డాక్టర్ బయటికి రావటం, డాక్టర్ని రిషి ఎలా ఉందని అడగటంతో అవుట్ ఆఫ్ డేంజర్, బట్ కాలు ఫ్రాక్చర్ అయింది, తలకి చిన్న దెబ్బ తగిలింది, చెయ్యి బెనికింది, ఇక కాలు ఫ్రాక్చర్కి ఆపరేషన్ చేసి రాడ్ వేశాము, నథింగ్ టు వరీ, రికవరీ అవ్వటానికి మినిమం 2-3 మంత్స్ పడుతుంది, లక్కీలీ టైంకి అతని బ్లడ్ గ్రూప్ బ్లడ్ దొరికింది కాబట్టి ఆపరేషన్ ఈజీ అయ్యింది, లేకపోతే అతనిని కాపాడటం కష్టం అయ్యేది. Because అతని బ్లడ్ గ్రూప్ చాలా రేర్, అతనిని తీసుకువచ్చి జాయిన్ చేసిన అమ్మాయి అతనికి బ్లడ్ ఇచ్చింది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాక జైని నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశాక జై దగ్గరికి వెళ్ళి చూసి బాధగా పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు రిషి. అప్పుడే రిషి ఫ్యామిలీ రిషి హాస్పిటల్కి వచ్చాడని తెలుసుకొని అందరూ కోపంగా రిషి ఎదురుగా నిలబడి, నువ్వు చేసిందేమీ మాకు నచ్చలేదు రిషి, ఇతని కోసం నువ్వు మమ్మల్ని వదిలేసి పరిగెత్తుకుంటూ వస్తావా అని అరిచారు. ఇక గాయత్రి దేవి గారు వయసు రీత్యా ఇంట్లోనే ఆగిపోయారు. ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళకపోవటం వలన రిషి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇంట్లోనే. రిషి కోపంగా, మీకు అతను నథింగ్ అయి ఉండొచ్చు, బట్ నాకు బెస్ట్ ఫ్రెండ్. మీలా నేను మనుషుల్ని డబ్బులు చూసి అంచనా వేయను, మనసు చూసి దగ్గరికి తీసుకుంటాను. సో మీరు నాతో మీ ఉపన్యాసాలు చెప్పకుండా ఇంటికి వెళ్ళండి, నేను సాయంత్రం వస్తాను. నాని అడిగితే ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటారో లేదా ఏమైనా కల్పించి చెప్పుకుంటారా అనేది నాకు అనవసరం, మీలా మానవత్వం లేని మనిషిని కాదు నేను అని సీరియస్గా అరిచి చెప్పాడు.
అది కాదు బావా అంటూ వయ్యారాలు పోతూ మేఘన దగ్గరికి వస్తుంటే రిషి తన చూపులతోనే మేఘనని ఆపేసి, ఇక్కడ మీ డిస్కషన్ వద్దు, ఇది హాస్పిటల్, మీరు ముందు ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు. రిషికి గాయత్రీదేవి గారి భర్త అయిన రిషికేష్ మల్హోత్రా గారి మొండితనమే వచ్చి ఉండటంతో ఇక ఎవరు చెప్పినా వినడని అజయ్ గారు కోపంగా, త్వరగా ఇంటికి రా, మీ నాన్నకి ఎంతోసేపు సర్ది చెప్పలేము, నీకోసం అంతా చేస్తున్నాము గుర్తుంచుకో అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయాక రిషి విసుగ్గా మారిపోయాడు. ఇంతలో రిషికి డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి గబగబా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి జైని జాయిన్ చేసింది ఎవరు అని అడిగాడు. జాయిన్ చేసిన వాళ్ళు రిజిస్టర్లో నేమ్ రాశారు సార్, బట్ ఏదో ఎమర్జెన్సీ ఉందని చెప్పి మనీ కట్టడానికి మనీ లేవని ఆ అమ్మాయి తన చైన్ ఇచ్చేసి మరీ వెళ్ళిపోయింది అని చెప్పి రిజిస్టర్లో తన నేమ్ చూపించింది రిసెప్షనిస్ట్. అక్కడ వసు అని రాసి మాత్రమే హడావిడిగా కర్సివ్ రైటింగ్లో రాసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు రిషి. ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా? తెలియని వ్యక్తి కోసం బ్లడ్తో పాటు చైన్ కూడా ఇచ్చిందంటే she is too kind person అని అర్థమవుతుంది అనుకుంటూ రిసెప్షనిస్ట్కి thank you చెప్పి ఆ చైన్ తను తీసుకుని మనీ కట్టేసి జై దగ్గరికి వెళ్ళాడు రిషి. రూమ్లోకి వెళ్ళిన రిషి చైన్కి ఉన్న లాకెట్ చూస్తూ, వసు నైస్ నేమ్, ఎలా ఉంటావు నువ్వు, ఏం చేస్తుంటావు అని అడుగుతూ చిరునవ్వుతో, తిరిగి వస్తావు కదా అప్పుడు చూస్తాను నిన్ను అనుకుని ఆ చైన్ని తన పాకెట్లో పెట్టుకుని జై వైపు నొసలు ముడేసి, ఇంత జరిగిన అంజలి జై దగ్గరికి రాకపోవటం రిషికి అనుమానం కలిగించింది. కానీ అది అప్పుడు తెలుసుకునే టైం కాకపోవటంతో సైలెంట్ అయిపోయాడు. అలా సాయంత్రానికి జై స్పృహలోకి రావటమే పక్కనే ఉన్న రిషిని చూసి ఆశ్చర్యపోయి, బావా నువ్వా, ఎప్పుడు వచ్చావు బావ నా దగ్గరికి అని అడిగాడు. ఎప్పుడో వచ్చానులే, కానీ ఇంత జరుగుతుండే నాతో చెప్పలేదేంటి నువ్వు? అయినా అలా ఎలా డ్రైవ్ చేశావు, బ్రెయిన్ ఏమైనా లాస్ట్ అయిందా నీకు అని గట్టిగా అరిచాడు రిషి. అరే బావా, నేను కావాలని చేయలేదురా, సడన్గా ఎదురుగా ఎవరో అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయిని తప్పించబోయి బైక్ పక్కకి తిప్పాను, అప్పుడే సడన్గా ఏదో కార్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి గుద్దేసింది. సో ఇదిగో ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. లక్కీలీ హెల్మెట్ పెట్టుకోవటం వలన తలకి ఏమీ కాలేదు, లేదా ఆన్ the spot టపా కట్టేవాడిని అని చిరునవ్వుతో అనగానే, రిషి కోపంగా, ఏం మాటలు అవి, అలా మాట్లాడకు నువ్వు, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది అని అరిచి అలిగి కూర్చున్నాడు రిషి. జై కష్టంగా, అరే బావా నాకు చాలా నొప్పిగా ఉందిరా, ఇప్పుడు నువ్వు అలిగి కూర్చుంటే బ్రతిమలాడే ఓపిక కూడా లేదు, ప్లీజ్ నాతో మాట్లాడు బావా, నువ్వు మాట్లాడకపోతే నాకు ఏడుపు వస్తుంది అని జై ఏడుపు మొహం పెట్టగానే రిషి కరిగిపోయి, నాకు ఎంత బాధ వేసిందో తెలుసా జై, అసలు ఇదంతా ఏంటి, నిన్ను ఎవరు గుద్దేశారు, ఇంత జరిగిన అంజలి నీ కోసం రాకపోవటం ఏంటి, ఏం జరుగుతుంది అని సీరియస్గా అడిగాడు. జైకి చెప్పటానికి నోటి వరకు వచ్చి కూడా, ఇప్పుడు ఎందుకులే బావా, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇంతకీ జర్నీ ఎలా సాగింది? నేను ఎయిర్పోర్ట్కి వద్దామనుకున్నాను బావా, కానీ కుదరలేదు, ఇదిగో నీ దగ్గరికి వస్తున్నప్పుడే ఇలా యాక్సిడెంట్ జరిగింది అని అన్నాడు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు జై అని రిషి సీరియస్ అవ్వటంతో తప్పక జై సమాధానం చెప్పాడు ఇలా. ఎలా మీరు గెస్ చేసి చెప్పండి. అప్పుడే ఆగు ఆగు రిషి అంటూ అరిచి గతం నుంచి రిషిని బయటికి తెచ్చింది వసుధార. మరి జైని కాపాడిన వసుమతినా వసుధారనా? గెస్ చేయండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.